రక్షణ సువార్త, ఇది దేవుని సువార్త, క్రీస్తుని సువార్త. రక్షణ సువార్త, ఇది దేవుని సువార్త, క్రీస్తుని సువార్త.
దేవునికి స్తోత్రములు. పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు వారు పెండ్లి కుమారునిగా పోల్చబడి ఉన్నారు. పెండ్లి కుమార్తె కలవాడు పెండ్లి కుమారుడు అని అన్నాడు. తనను తాను పెండ్లి కుమారుని స్నేహితునిగా పోల్చుకున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 29వ వాక్యము మనము ధ్యానించుకుందాం. 3వ అధ్యాయం 29వ వాక్యం. మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన ఊరిలో నుండి బయలుదేరి ఈయన క్రీస్తు కూడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, సారీ, 3వ అధ్యాయం 29వ వాక్యం. పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినెడు. స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును కాక. పెండ్లి కుమారుడు అనడానికి పెండ్లి కుమార్తె గలవాడు అయినటువంటి అతనిని పెండ్లి కుమారుడని పిలుస్తాడు. యేసుక్రీస్తు వారిని పెండ్లి కుమారునిగా పోల్చినాడు. పెండ్లి కుమారుడు అనగా ఆత్మీయ భావముతో పెండ్లి కుమార్తెతో నిబంధన చేయువాడు పెండ్లి కుమారుడు. ఎలా? ఆత్మీయ భావముతో పెండ్లి కుమార్తెతో నిబంధన చేసేటటువంటి వాడు పెళ్లి కుమారుడు. జీవిత కాలము తనతోనే జీవిస్తానని సహవాసము కోరినవాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి వాక్యము మనం చదువుకుందాం.
ఆత్మీయ భావముతో పెండ్లి కుమార్తె నిబంధన చేయువాడు పెండ్లి కుమారుడు జీవిత కాలము తనతోనే జీవిస్తానని సహవాసం కోరినటువంటి వాడు. చూడండి 25వ అధ్యాయము మొదటి వాక్యము. పరలోక రాజ్యము తన దివిటీలను పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరినటువంటి 10 మంది కన్యకలను పోలి ఉన్నది. 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉన్నటువంటి కన్యకలు. అందులో ఆత్మీయ భావము కలిగి ఆ యొక్క దివిటీలలో నూనెను ఉంచుకున్నటువంటి వారు పెండ్లి కుమార్తెలు. 5 మంది మాత్రమే సిద్ధపడి ఉన్నారు. ఆత్మీయ భావముతో సహవాసము చేయవాడే, సహవాసము చేసినటువంటి వారే పెండ్లి కుమార్తెగా పోల్చబడినటువంటి వారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆదాము అవ్వలతో నిబంధన చేసి పెండ్లి కుమారుడు ఎవరితో నిబంధన చేసినాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఆదాము అవ్వతో నిబంధన చేసినటువంటి వాడు. ఆదాము అవ్వలతో సహవాసం చేయాలి అని కోరుకొనినటువంటి పెండ్లి కుమారుడు. ఆదాము అవ్వలతో సహవాసము చేయాలని కోరుకున్నటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అందరితో సహవాసము చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు యేసు తనను తాను పెండ్లి కుమారుడుగా కోరుకున్నటువంటి వాడు. ఎలా కోరుకున్నాడు? నేను పెళ్లి కుమారుడుగా ఉండాలి, నా కొరకు పెళ్లి కుమార్తెలు బహుగా సిద్ధపడాలి అని పెళ్లి కుమార్తెలను ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. పెళ్లి కుమార్తెలుగా ఇక్కడ యేసు ప్రభువారు పెళ్లి కుమారునిగా పోల్చబడి ఉన్నాడు. పెళ్లి కుమార్తెలుగా సంఘమును పోల్చి ఉన్నాడు. ఆత్మీయ భావంతో సహవాసము కలిగినటువంటి వారిని పెళ్లి కుమార్తెలుగా ఇక్కడ పోల్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 5వ అధ్యాయము 34వ వాక్యము. అందుకు యేసు, పెండ్లి కుమారుడు తనతో ఉన్నంత కాలము పెండ్లి ఇంటి వారి చేత మీరు ఉపవాసము చేయగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడి దినములు వచ్చును, దినములలో వారు ఉపవాసము చేతురని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు? అందుకు యేసు, పెండ్లి కుమారుడు యేసు ప్రభుల వారు మీతో ఉన్నంత కాలము పెండ్లి ఇంటి వారి చేత మీరు ఉపవాసము చేయింపగలరా?
పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడు దినములు వచ్చును, ఆ దినములలో వారు ఉపవాసము చేతురని వారితో చెప్పారు. పెండ్లి కుమారుడు కొనిపోబడతాడు. మన మధ్యలో నుండి యూదుల చేతికి అప్పగింపబడి మన పాపముల కొరకు, అవమానముల కొరకు, నిందల కొరకు ఆయన కొనిపోబడతాడు. అప్పుడు మీరు ఉపవాసము చేతురు అని సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. పెండ్లి కుమార్తెకై వచ్చినటువంటి పెండ్లి కుమారుడు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. పెండ్లి కుమార్తె కొరకు వచ్చాడు అంటే నశించుచున్నటువంటి పాపుల కొరకు వచ్చాడు. ఇక్కడ పాపులను పెండ్లి కుమార్తెగా పోల్చి ఉన్నాడు. ఆ పెండ్లి కుమార్తెను సిద్ధపడాలి, సిద్ధపరచాలి. వారు నశించిపోకూడదు, వారు నల్లని గల పాపముల చేత చిక్కబడి ఉన్నారని ఆ యొక్క పెళ్లి కుమార్తె కొరకు వచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. క్రీస్తు యూదుల మధ్యకు వచ్చాడు. కానీ ఈ పెళ్లి కుమార్తె ఎవరు అంటే షులామతి. అంటే ఆమె ఎలాగుందంటే నల్లనిదిగా ఉన్నది, చిన్న చూపులుగా చూపబడినది. నల్లగా ఉన్నటువంటి వారిని ఆ ఎర్రగా ఉన్నటువంటి వారు ఎలా చూస్తారు? చిన్న చూపు చూస్తారు. నేను తెల్లగా ఉన్నాను, నేను అందంగా ఉన్నాను, నేను బాగున్నాను అని అనుకొని అందంగా లేనటువంటి వారిని ఏం చేస్తారంటే దూషిస్తూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. అలా కాదు, దేవాది దేవుడు దూషించబడినటువంటి నిన్ను, ద్వేషించినటువంటి నిన్ను దేవాది దేవుడు లేవనెత్తడానికి వచ్చినటువంటి పెండ్లి కుమారుడు. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి ప్రియులారా, మనము నల్లని మనస్సు గల వారమని, ఎలాగంట నల్లని మనస్సు గల పాపులము, తృణీకరించబడినటువంటి వారము. ఎలాంటి వారము? తృణీకరించబడినటువంటి వారము, చనిపోయినటువంటి వారము. చూడండి, నల్లని పాపములతో ఉన్నటువంటి మనలను, తృణీకరించబడినటువంటి మనలను, చనిపోయినటువంటి వారమైనటువంటి మనలను ప్రేమించి పెండ్లి కుమార్తెగా సిద్ధపరచడానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వాక్యము. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఎలాగట? అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎలాగ బ్రతికించాడు? ఆయనతో కూడా మనలను బ్రతికించినటువంటి దేవుడు. అయితే ఈ నల్లని దానిని ప్రేమించి దిగి వచ్చినటువంటి పెళ్లి కుమారుడు. ఇక్కడ నల్లని దానిని అంటే పాపముతో నిండినటువంటి వారిని, చనిపోవడానికి సిద్ధపరచబడినటువంటి వారమైనటువంటి మన కొరకు, తృణీకరించబడినటువంటి మన కొరకు ఆయన మనలను ప్రేమించి, ఈ నల్లని దానిని ప్రేమించి దిగి వచ్చినటువంటి పెండ్లి కుమారుడు. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వాక్యము నందు చదువుకుందాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరిచి ఉన్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. చూడండి, మనం నల్లగా ఉన్నప్పుడే, ఆ పాపముతో నిండి ఉన్నప్పుడే మన కొరకు క్రీస్తు చనిపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. తన ప్రేమను వెల్లడపరిచి ఉన్నాడు. మనము కృంగినటువంటి జీవితాలలో జీవిస్తూ ఉన్నప్పటికీ, నల్లని పాపములతో జీవిస్తున్నప్పటికీ, మనలను ఆ పాపములో నుండి తన ప్రేమను చూపించి మనలను ఆ పాపములో నుండి, ఆ జిగటగల మన్నులో నుంచి లేవనెత్తడానికి ఈ లోకమునకు పెండ్లి కుమారుడిగా దిగివచ్చినటువంటి దేవుడు. కేవలం ఆయన ప్రేమించడం వలననే మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా మన కొరకు చనిపోయినటువంటి పెండ్లి కుమారుడు ఎవరు? యేసు క్రీస్తు ప్రభుల వారు. దేవునికి మహిమ కలుగును గాక. నల్లని దాని కొరకు ప్రాణం పెట్టినటువంటి పెండ్లి కుమారుడు, నల్లనివి పాపలమైనటువంటి మన కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పెండ్లి కుమారుడు. చూడండి, సర్వ మానవాళి నీవు నేను మనమందరము దేవుని ఉగ్రత అనే తీక్షణమైన ఎండకు నల్లగా మారిపోయినటువంటి వారు. చూడండి, మన కొరకే స్వరూపము కోల్పోయినటువంటి అతి సుందరుడు అయినటువంటి పెళ్లి కుమారుడు. ఎవరి కొరకు? మన కొరకు సుందరమైనటువంటి ఆ యొక్క సుందరాన్ని కోల్పోయినటువంటి పెళ్లి కుమారుడు మన పైకి రావలసినటువంటి ఎండను, దేవుని ఉగ్రత తనపై వేసుకున్నటువంటి పెళ్లి కుమారుడు. మనపై రావలసినటువంటి ఎండ అంటే మనపై రావలసినటువంటి శిక్షను తనపైకి వేసుకున్నటువంటి పెళ్లి కుమారుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ మనిషిని ముఖము కంటేనో వికారముగా మారిపోయాడు. ఆయన ముఖం ఎంతో సుందరమైనది, ధవల వర్ణుడు, రక్తవర్ణుడు, అతి సుందరుడు, 10,000లో శ్రేష్ఠుడైనటువంటి ఆయన ముఖము చూడ వికారమైపోయింది. ఎందుకంటే మనకు మన నల్లగా ఉన్నటువంటి మనలను, మనపై ఉన్నటువంటి ఆ ఎండను ఆయన మీద, ఆ శిక్షను ఆయన మీద వేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. చూడండి, దేవుని ఉగ్రత తనపై వేసుకున్న పెళ్లి కుమారుడు ఏ మనిషిని ముఖము కంటేనో వికారముగా మారిపోయాడు అంటే మన కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి తన కుడి పార్శ్వంలో ఉన్నటువంటి పెళ్లి కుమారుడు ఆయనే. ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి పిల్లారా, పెళ్లి కుమార్తెకై రానయున్న పెళ్లి కుమారుడు. పెళ్లి కుమార్తె ఎవరు? పెళ్లి కుమారుడు ఎవరి కోసం వస్తాడు? ఇక్కడ వినాలి. పెళ్లి కుమారుడు ఎవరి కోసం వస్తాడు? పెళ్లి కుమార్తె కోసం వస్తాడు. పెళ్లి కుమార్తె ఎవరు అంటే పాపులమైనటువంటి మనము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ఆత్మీయ భావముతో పెళ్లి కుమార్తెగా నువ్వు సిద్ధపడితే పెళ్లి కుమారుడు నిన్ను తీసుకుని వెళతాడు. అంతే కదా. లోకంలో పెళ్లి చేస్తారు. ఆ పెళ్లి కూతురిని ఆ యొక్క పెళ్లి కుమారుడు పెళ్లి కూతురిని సిద్ధపరిచిన తర్వాత పెళ్లి కుమారుడు తీసుకుని వెళ్తాడు. అంతేనా? అలాగే పెళ్లి కుమార్తెగా నిన్ను పోల్చి ఉన్నాడు. పెళ్లి కుమారునిగా ఆయన పోల్చబడి ఉన్నాడు. ఆ పెళ్లి కుమారుడు వస్తూ ఉన్నప్పుడు నీవు పెళ్లి కుమార్తెగా ఆత్మీయ భావంతో, ఆత్మీయమైనటువంటి సంబంధంతో నీవు సిద్ధపడి ఉన్నావు అంటే అప్పుడు నిన్ను ఆయన తీసుకుని వెళ్తాడు. లేదు అంటే వదిలిపెట్టి వెళ్తాడు. మరి నల్లగా ఉన్నటువంటి నిన్ను, అంటే పాపముతో నిండినటువంటి నిన్ను, తృణీకరించబడిన దానవుగా ఉన్నటువంటి నిన్ను, ద్వేషించబడినటువంటి వారముగా ఉన్నటువంటి మనలను ప్రేమించి మన కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు ప్రియులారా, దేవునికి మహిమ కలుగును కాక. పెళ్లి కుమార్తెకై రానైనటువంటి పెళ్లి కుమారుడు ఎవరైతే సిద్ధపడి ఉన్నారో వారి కొరకు రానైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుని అంగీకరించి వరించింది. ఆయన అంగీకరించాలి, ఆయన అంగీకరించాలి. దేవా నేను పాపిని అని నువ్వు ఎప్పుడైతే నమ్మి నీ పాపం వల్ల ఆయన ఎదుట ఒప్పుకొని, ఆయన యందు విశ్వాసముతో నీ నోటితో ఒప్పుకొని హృదయమందు నీవు విశ్వసించినచో ఏం జరుగుతుంది? పెళ్లి కుమారుణ్ణి అంగీకరించినటువంటి వారము. పెళ్లి కుమారుని అంగీకరించాలి. ఏమని? నా దేవుడు నా కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, నా పాపముల కొరకు నాకు రావలసినటువంటి శిక్షను ఆయన మీద మోసుకున్నాడు, ఆయన మీద వేసుకున్నాడు. నేను ఆ పాపముల గుండా వెళ్ళిపోకూడదని నా కొరకు ఈ లోకానికి వచ్చి నా పాపములన్నీ కూడా ఆయన మీద మోసుకున్నాడని, దేవా నేను పాపిని అని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడే నీవు పెళ్లి కుమార్తెగా సిద్ధపడతావు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి పిల్లారా, కీర్తన గ్రంథం 45వ అధ్యాయము 9వ వాక్యం. దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వమున నిలిచినది. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. దేవునికి మహిమ కలుగును గాక. పెళ్లి కుమార్తె అంటే ఒక మాట నేను చెప్తాను. పెళ్లి కుమార్తె పెళ్లి చేసుకుని పెళ్లి కుమారుని గృహానికి వెళ్ళినప్పుడు తన ఇంటి వారిని మర్చిపోతుంది. మర్చిపోతుందా లేదా? మర్చిపోతుంది. అంటే ఎక్కువగా తన పెళ్లి కుమారుని ఇంటి వారిని ప్రేమిస్తుంది. ఆ పెళ్లి కుమారుని ఇంటి వారిని ఆదరిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. నీవు ఆత్మీయ సంబంధము కలిగినటువంటి భావము కలిగినటువంటి ఆత్మీయ సహవాసము కలిగినటువంటి నీవు ఆత్మీయ సంబంధాలనే ప్రేమిస్తావు, కానీ నీ వెనుక ఉన్నటువంటి వాటిని మరిచిపోతావు. దేవునికి మహిమ కలుగును గాక. రాణిగా ఉన్న ఈ పెళ్లి కుమార్తె రాజు కుడిపార్శ్వమున నిలబడి ఉన్నది. అలంకరించబడి పెళ్లి కుమార్తె రక్షణ అలంకారము ఏం పొందుకోవాలి? పెళ్లి కుమార్తె సిద్ధపడాలి అంటే, పెళ్లి కుమార్తె అంటే ఈ లోకములో పెళ్లి కుమార్తె కాదు, పరలోకానికి పెళ్లి కుమార్తెగా నువ్వు వెళ్ళాలి అంటే ఏం ధరించుకోవాలంటే రక్షణ అలంకారమును నువ్వు ధరించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథం 149వ అధ్యాయము 4వ వాక్యం మనం ధ్యానించుకున్నాం. యెహోవా తన ప్రజలందరూ ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించెను. ఎవరిని? దీనులను రక్షణతో అలంకరిస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ అలంకరణ మనకు కావాలి. ఆత్మీయ అలంకరణ, రక్షణ అలంకారం కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. 120వ కీర్తన 3వ వాక్యం చదువుకున్నాం. మోసకరమైనటువంటి నాలుక ఆయన నీకేమి చేయును, ఇంతకంటే అధికముగా నీకేమి చేయును. ఏం చేస్తాడు? ఆ నాలుకను మనము కట్టిపడేయాలి. చూడండి, పెళ్లి కుమార్తె రక్షణ అలంకారమును, పరిశుద్ధ అలంకారమును, నీతి అలంకారము. ఏమంటే ఇక్కడ నీతి అలంకారమును మనము ధరించుకోవాలి. పెళ్లి కుమార్తెగా, ఆయన బిడ్డగా, ఆయన కుమార్తెగా, ఆయన వధువుగా నీవు సిద్ధపడాలి అంటే నల్లని వాటిని తీసివేసి తెల్లని వాటిని మనము ధరించుకోవాలి. దేవునికి మహిమ కలుగును కాక. పెళ్లి కుమార్తె ఆరాధనను కోరుచున్నటువంటి పెళ్లి కుమారుడు. ఏమట? పెళ్లి కుమార్తె ఆరాధనను కోరుకుంటున్నటువంటి పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె ప్రేమను కోరుచున్న పెళ్లి కుమారుడు మన ప్రేమను కోరుకుంటున్నాడు. ఆయన మనల్ని ప్రేమించి లోకానికి వచ్చాడు. మనం ఎండ నుండి ఆ శిక్ష నుండి తప్పించబడటానికి లోకానికి వచ్చి మన శిక్షను ఆయన వేసుకున్నాడు. మరి నీవు యేసు క్రీస్తును ప్రేమిస్తున్నావా? నల్లని దాన్ని అత్యంత సౌందర్యవంతురాలుగా చేసినటువంటి ఆ పెళ్లి కుమారుణ్ణి ఏమంటున్నాడు? నల్లగా ఉన్నటువంటి నిన్ను అత్యంత సౌందర్యవంతురాలుగా చేసినటువంటి ఆ పెళ్లి కుమారుని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా? చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. పెళ్లి కుమారుని ప్రేమించక ఉండగలుగుతుందా? చూడండి, ఆయన ప్రేమ చూపించాడు. మనం కూడా ప్రేమతో ఆయనకు, ఆయన రాకడ కొరకు ఆత్మీయ భావముతో, నీతి అనే అలంకారముతో, రక్షణ అలంకారముతో, పరిశుద్ధ అలంకారముతో మనం అలంకరించబడి ఆయన కొరకు సిద్ధపడే వారముగా ఉండాలి అని తెలియపరుస్తూ ఉన్నాడు. పెళ్లి కుమార్తెగా ఉన్నటువంటి సంఘము సౌందర్యముతో, పరిశుద్ధ అలంకారముతో, ప్రతిష్ఠిత ఆభరణములను ధరించుకొని ఎలా ఉంటుందట? ప్రతిష్ఠితమైనటువంటి ఆభరణములను ధరించుకొని పరిశుద్ధ అలంకారముతో, పరిశుద్ధ సౌందర్యముతో ఆభరణములను ధరించుకొని పెళ్లి కుమారుని ఎదుట సమస్తమును అర్పించి ఆరాధించదము గాక. ఆమేన్. చూడండి పిల్లరా, మనం వీటన్నిటిని ధరించుకొని పెళ్లి కుమారుని ఎదుట పెళ్లి కుమార్తెలమైనటువంటి సంఘము మనము అర్పించుకొని సమస్తమును ఆయనకు అర్పించి.